మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మనందరం లక్ష్యం ఈ నల్ల త్రాసు నల్లపురెడ్డిని పదిహేను వందల కోట్ల రూపాయలు దోపిడీ చేసి కోవూరు నియోజకవర్గంలో మాఫియాలు చేసి కోవూరు నియోజకవర్గాన్ని మాఫియాలు అడ్డగా మార్చి ప్రజా దోపిడీ చేసి అవినీతే లక్ష్యంగా రాజకీయాలు కొనసాగుతున్నటువంటి ఈ యొక్క ప్రసన్న ఓటమే మన లక్ష్యంగా, ప్రశాంతంగా గెలిపే మన లక్ష్యంగా మనందరం కూడా ముక్త కంఠంతో ఏకతాటి మీద భారీ మెజార్టీతో గెలిపించమని మీ అందరి పేరు పేరున కోరుకుంటూ, ఈరోజు మన ఆలోచన ఆశయం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ భవనాలు ఇస్తా ఉన్నాయి. మొన్న జరిగినటువంటి మోదీ మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఉమ్మడి సభ ఏదైతే ఉందో ఈ సభ మరి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక అద్భుతమైనటువంటి సభ జరిగింది. సభ విజయవంతమైన తర్వాత ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగిస్తూ ఉన్నాయి. అనేక విధాలుగా ఈరోజు విమర్శలు చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. విమర్శలన్నీ పక్కన పెట్టి మనం ఒకటే చెప్తా ఉన్నాం, మనం చేశాం నీతికి నిజాయితీకి మారుపేరుగా రాజకీయాలు కొనసాగాయి. అదే లక్ష్యంతో ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారు కూడా, మరి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళకేమి రాజకీయాల్లో డబ్బులు సంపాదించాల్సిన అవసరం లేదు. భగవంతుడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సంపదలు ఇచ్చారు. వాళ్ళు కేవలం ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వస్తూ ఉన్నారు. ఈ ప్రజాసేవని ప్రతి ఒక్కరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఇంటికి తిరిగి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మన అంతిమ లక్ష్యం ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవాలా, ప్రశాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఖచ్చితంగా శాసనసభలోకి ప్రవేశించాలా. అదేవిధంగా పెద్దలు మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మంచి మెజార్టీ కోవూరు నియోజకవర్గం నుంచి మనం ఇవ్వాలా. వారు కూడా నెల్లూరు పార్లమెంటరీ నుంచి అఖండమైన మెజార్టీతో వాళ్ళు కూడా పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఈ జిల్లా ప్రజల మీద ఉందనేటువంటి విషయాలను మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ప్రజ స్వచ్ఛ ఎంతవరకు మరి స్వచ్ఛంగా డైరెక్ట్ గా రాజకీయాలు లేకపోయినా మరి ప్రజాసేవ చేసే తెలుగుదేశం పార్టీ మీద ఉంది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఇరవై సంవత్సరాల మన సంబంధం, మన అనుబంధం ఈ రోజు నుంచి అక్క ప్రశాంత్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించి అండదండలు అందించి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి వారి గెలిపే లక్ష్యంగా మీరు పనిచేయాలని మీ అందరికీ పిలుపునిస్తూ మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. ఎక్కడ ఎప్పుడు ఏ చిన్న పొరపాటు చేసినా దానికి మనం భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా అశ్రద్ధ చేయకుండా, అలక్ష్యం చేయకుండా ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారి గెలిపే మన లక్ష్యంగా మనం ముందుకు పోవాలా. ఈరోజు రాజకీయాల్లో ఒడిదుడుకులు జరుగుతూ ఉంటాయి.
దినేష్ రెడ్డికి ఈ వయసు ఉంది, మరి ముందు మంచి జీవితం ఉంది. కాబట్టి దినేష్ రెడ్డికి ఏం జరగలేదు. కాబట్టి ఎవ్వరు కూడా నిరాశ నిస్పృహలు చెందాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజు కూడా మరి ఖచ్చితంగా మనం మనందరి బాధ్యత ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి గారిని అఖండమైన మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా శాసనసభ్యురాలుగా గెలిపించి మరి అందరూ చెప్పినట్టుగా మొట్టమొదట మన ఇంటి ఆడపడుచుగా వచ్చింది, ఆడపడుచుని ఆశీర్వదించి మరి గౌరవించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందన్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ మీ అందరి ఆశీస్సులు ఆమెకు ఉండాలని, మీ అందరి మరి ప్రేమ అభిమానం ఆత్మీయతతో అఖండమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఓట్లేసి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ రెండు చేతులు నమస్కరించి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వేమిరెడ్డి దంపతుల నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి దంపతుల నాయకత్వం, వర్ధిల్లాలి పోలంరెడ్డి కుటుంబ సభ్యుల నాయకత్వం.
ఓకే, తీసేయండి ఇంకా.